నా బండి శుభ్రంగా క్లీన్ అండ్ గ్రీన్ అయిపోయింది. అయ్యి బాబోయ్, నా చేయికి తగిలేసినట్టు ఈ తలుపులు కాస్త. ఎక్కడ ఎలా వస్తుందంటే వర్షం కంబల చెరువులో ఇంకెలా ఉంటుందో అక్కడికి వెళ్తే. ఇక్కడ రామకృష్ణ మఠం కాదు మా ఫుల్ ఇంకా అర్జున పాల్గొన పార్థ కిరీటి, అర్జున పాల్గొన పార్థ కిరీటి. పిడుగులు వచ్చినప్పుడు ఇలా అనాలని చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇన్ని రోజులు బట్టి కాసిన ఎండలకి ఇవాళ వచ్చిన వర్షానికి చాలా కూల్ కూల్ కూల్గా అయిపోయింది వెదర్ అంతా. వర్షం ధారాపాతంగా ఆకాశంలో ఉన్న వానంతా కూడా మేఘాల్లోంచి మొత్తం పడిపోయేలా ఉంది వర్షం అంతా అన్నట్టు ఉంది.
ఎగిరిపోతుంది.
నేను కానీ బయట ఉంటానా మంచిగా.
నా స్కూటీ ఎలాగో కడగను, అందుకని వర్షంలో పెట్టాను. వర్షం కడిగేస్తుంది నా స్కూటీని. వావ్, చాలా పిడుగులు గట్టిగా సౌండ్ వస్తున్నాయి పిడుగులు. ఇందాక లైటింగ్ కూడా వచ్చింది, అందుకే మేము బయటికి వెళ్ళకుండా కిటికీలోంచి తీస్తున్నాం ఈ వీడియో.
మా ఫ్యామిలీ పిన్నికి పని పాటు లేదు.
నోరు మీరా ఎదవ పెన్
మా అమ్మమ్మ ఇంటికి వచ్చాను. ఇంకో చూడండి ఫ్రెండ్స్, మేడ మెట్ల మించి వాటర్ ఎలా వచ్చేస్తుందో జల్దార కింద చూస్తారా చూడండి ఫ్రెండ్స్ ఎలాగా.
బిల్డింగ్లే ముంచేసి కాదురా
చూసారా వాటర్ ఫాల్స్ పైనుంచి కిందకి ఎలాగ వచ్చేస్తుందో. వాటర్
పిచ్చి ఎదవా. వస్తుందో చూసారా ఫ్రెండ్, చూడండి.
నేను ఎన్నో నాలుగు నుంచి వర్షం చూసాను కానీ ఎంత పెద్ద వర్షాన్ని ఎప్పుడూ చూడలేదు. అది ఎండాకాలంలో వచ్చే వర్షం ఇది. ఎలా చూసారా మెట్ల నుంచి జలదార జలదార చూడండి ఎలా కారిపోతుందో. ఇది ఇది అలాగే ఉరుములు పెరుగులు.
ఆగో బిల్డింగ్
ఇప్పుడు చాలా హెవీగా ఉంది, మనం ఏం చేయాలో తెలుసలేదు.
నా స్కూటీ తీసేస్తున్నావు ఏంటి కొంప తీసి.
చూసారా జలదార జలదార. మీరు రంపచోడవరం కట్ట వెళ్ళడానికి ఎంతో ప్రయత్నిస్తారు, అక్కడికి వెళ్ళి డబ్బులు తగ్గించుకోవడం తప్ప ఏముండదు. ఇప్పుడు చూసారా ఫ్రీ పెట్రోల్ లేదు, ఏమీ లేదు. మా వీడియోని మా యూట్యూబ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి మరొక వీడియోలతో మళ్ళీ మీ కళ్ళు ముందుకు వస్తాం ఫ్రెండ్స్. మీరు మాత్రం బాగా చూడండి, అస్సలు మిస్ అవ్వకండి. Watch to watch to miss your watch Satyaman YouTube channel. Like, share, subscribe. మీరు చాలా మంది చూస్తున్నారు కానీ అసలు నా ఛానల్ కంటే సబ్స్క్రైబ్ చేయట్లేదు. నాకంటే మా పిన్ని చేరలని చెప్పి యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టింది. మా పిన్ని యూట్యూబ్ ఛానల్ మా ఇదైంది కానీ మా యూట్యూబ్ ఛానల్ మాత్రం ఇది అవ్వకుండా తొక్కేస్తుంది. మీరే నన్ను నిలబెడతారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఇది మాత్రం బాగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ వర్షంలో మిర్చి బజ్జీలు ఎంత ఎంజాయ్ చేస్తున్నానో మీరు కూడా చేస్తారని కోరుకుంటున్నాను.
What a floating, what a floating, wow super, what a floating యార్. వాన తగ్గానే పైకి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్, అది ఎలా మునిగిపోయిందని.
మునిగిపోయింది.
ఇప్పుడు రోడ్డు మీద ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటో, రాజమండ్రిలో కాలువలన్నీ పైకి వచ్చేసి మనిషి కొట్టుకుపోతా ఉంటారు.